Hi friends, welcome to our channel Telugu Muchata. Akkineni ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య అలాగే హీరోయిన్ శోభిత ధూళిపాళ్ల త్వరలో పెళ్లి బంధంలోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే తాజాగా ఈ జంటకు నిశ్చితార్థం కూడా జరిగింది. ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున అధికారికంగా ప్రకటించారు. నాగ చైతన్య నిశ్చితార్థం గురించి నాగార్జున ఇలా అభిమానులతో పంచుకున్నారు. ఈ రోజు ఉదయం 9:42 మా అబ్బాయి నాగ చైతన్య నిశ్చితార్థం శోభితతో జరిగింది. ఈ విషయాన్ని ప్రకటించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆమెను మా కుటుంబంలోకి స్వాగతిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. సంతోషకరమైన జంటకు శుభాకాంక్షలు. వారికి జీవితాంతం ప్రేమ, సంతోషం కలగాలని కోరుకుంటున్నానని నాగార్జున తెలిపారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరి engagement కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.